హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈ వీడియో కొంచెం పర్సనల్ వీడియోనే అని చెప్పాలి. మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా తీసుకున్న వీడియో అన్నమాట. కొన్ని మెమొరీస్ అలా గ్రాప్ చేసుకోవాలనిపించింది కదా, అలా మెమొరీస్ని అలా ఉంచుకోవటానికి తీసుకున్న వీడియో ఇది. చూసే వాళ్ళకి కొంచెం బోర్ ఫీల్ అవ్వచ్చు, అందుకే నేను ముందే చెప్తున్నాను. ఇంతకీ విశేషం ఏంటంటే, మేమందరము కలిసి స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో సెక్టర్-9లో ఒకే బ్లాక్లో ఉండేవాళ్ళం అనమాట. 106 బ్లాక్లో. ఆ బ్లాక్లో ఉన్న లతగారి రిటైర్మెంట్ ఫంక్షన్కే అందరము వెళ్ళటం జరిగింది. ఫంక్షన్ గురజాడలో జరిగిందనమాట. టౌన్షిప్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది, గురజాడ వెనకాలే మాడిఫైడ్ క్వార్టర్స్ ఉంటాయి. క్వార్టర్స్ దగ్గరే కదా అని చెప్పి మా క్వార్టర్స్లో చూసుకోవటానికి వెళ్ళామన్నమాట. అందరము కలిసి చాలా సంవత్సరాల క్వార్టర్స్లో ఉండటం జరిగింది. తర్వాత ఎవరికి వాళ్ళు సొంతంగా ఇల్లులు కట్టుకొని అటు ఇటు వెళ్ళిపోయామన్నమాట. చాలా రోజులు కలిసాం కదా, ఒకసారి మన క్వార్టర్స్ ఎలా ఉన్నాయో చూసొద్దామని వెళ్ళాము. ఓన్ హౌస్లు కట్టుకొని అందరం బయటికి వెళ్ళిపోయాం. కానీ అసలు టౌన్షిప్ అన్నా కూడా క్వార్టర్స్ అన్నా కూడా చాలా ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలు అప్పటి నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయి ఆల్మోస్ట్ సెటిల్ అయ్యే వరకు కూడా ఇక్కడే ఉండటం జరిగింది.
ఇక్కడ ఎన్నాళ్ళు ఉన్నాం మనం?
2003.
12 ఏళ్ళు 13 ఏళ్ళు ఉన్నాం కదా. కొన్ని రోజులేమో పైన ఉన్నాం, కొన్ని రోజులు మిడిల్లో ఉన్నాం.
మేమా నా పెళ్లి ముందు నుంచి మా పిల్లలు పుట్టారనుకున్నాం.
ఇక్కడే ఉన్నారా?
ఫస్ట్ అలాట్మెంట్ మాదేనండి.
అవునా? ఇది
ఈ బ్లాక్ మొత్తానికి మేము నలుగురు ఉండేవాళ్ళం. నేను, గుప్తా, ఆయన వచ్చేవాడు కదా.
ఆ ఇంట్లో వేరే వాళ్ళు.
ఫస్ట్ మీరే వచ్చారు అయితే ఇక్కడికి.
అంతా ఖాళీగా ఉండేది, మేము క్రికెట్ ఆడుకునే వాళ్ళం.
అబ్బో.
అదే కదా వీళ్ళు మధ్య 91లో వచ్చారు మీరు.
తర్వాత ఒక్కళ్ళు వచ్చారు.
చాలా కాలం ఓన్లీ మిడిల్లోనే ఉండేవారండి.
91లో వచ్చారు కుమారి వీళ్ళందరూ. నేను 96 నా పెళ్ళి.
ఏది శిరీష మీ ఇల్లేది?
శిరీష
అయ్యో జాన్ చెట్టు ఏది శిరీష?
మాయమైపోయింది, ఏదో చెట్టు వచ్చేసింది.
జాంకాయలు భలే ఉండే, ఈ చెట్టు పెద్ద ఉండేది, ఎంత బాగుండేయో జాంకాయలు. ఎన్నాళ్ళు ఉన్నారు శిరీష మీరు ఇంట్లో?
20 సంవత్సరాలు. ఈవిడ మా మిడిల్ ఆవిడ, పైన ఆవిడ 20 సంవత్సరాలు మా నెత్తి మీద ఉన్నారు వీళ్ళు.
పైన నాకు కనబడట్లేదు.
ఇగో ఇప్పుడు కూడా మొట్టకాయలేస్తుంది.
ఆ పైన గిరీష్ గారిది, ఇదేమో స్కూటర్ షెడ్లు.
కానీ వర్షం వచ్చినా ప్రాబ్లం ఉండేది కాదు.
ఇది అప్పు వాళ్ళదే, అప్పు వాళ్ళు వస్తే బాగుండేది.
తీసున్నాయండి, ఎవరు ఉన్నారు లోపల? గిరిజ గారు
ఇదిగో గోపి గారు, మీరెన్నాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఎన్ని సంవత్సరాలు ఉన్నారు దీంట్లో? 20 ఇయర్స్ ఇక్కడే ఉన్నారు. గార్డెన్ లో బాగా మొక్కలేసేవాళ్ళు కదా, కాయలు, మామిడికాయలు ఉన్నాయి, పరసకాయలు.
అడవి అయిపోయింది. ఇంకా చెట్లు ఉన్నాయి,
ఇదిగో మాదైతే అది, మేము ఎలలో ఉన్నాం అక్కడ. అటు మళ్ళీ ఇటుతా. తర్వాత ఇలా ఈ మిడిల్లోకి వచ్చాం మేము.
మేము ఉన్నాం.
ఫస్ట్ లలిత వాళ్ళు ఉండేవాళ్ళు ఆ మిడిల్లో. లలిత వాళ్ళు ఖాళీ చేశాక మేము వచ్చి మిడిల్లో ఉన్నాం అనమాట.
అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎక్కడ కష్టం కాదు, మమ్మల్ని ఎక్కడ కష్టం అండి మీరంటే.
మళ్ళీ మీ ఇల్లు ఏది? ఏది మీ ఇల్లు? ఏం చూసుకొచ్చుకుంటా? గార్డెన్ చూసుకొచ్చుకుంటున్నా వెళ్ళి. ఏముంది గార్డెన్లో?
మేము 93 అండి.
92, 93లో ఎలా
నాలుగే ఉండేవాళ్ళు.
నవంబర్ అండి. అప్పుడు పెట్టి
అదే.
అవి పాడవలేదు చూడు.
పట్టుకో.
అది పైపు అలా
అంటే మీ ఇద్దరు ఒకటేసారి వచ్చారా?
ఇదిగో ఇయ్యి మా ఇంట్లో చూసే కాఫీ కొట్టింది రేణుక. మా ఇంట్లో మేము పెట్టుకున్న ఫస్ట్ 10లో మా ఇంట్లో చూసి కాఫీ కొట్టింది.
ఎప్పుడు మల్లిగారే కూర్చొని ఉండేవాళ్ళు.
ఆ సీట్ మళ్ళీ సీట్
అప్పుడు ఇక్కడ పెట్టి దీనిలో చక్కగా మొక్కలు పెట్టింది.
పచ్చేసి ఇక్కడ ఆడేవాళ్ళు.
అది సీట్ చేస్తారు, సిమెంట్
అది చేసేసారు.
అది కూర్చోడానికి
పచ్చేసి తెగాడేవాళ్ళు కాదు, గచ్చంతా పోయేదాకా.
సగం ఉంచారు. బాగా కూర్చున్నాను
కదా.
మన ఇద్దరం కూర్చుని మాటలు చెప్పుకునేవాళ్ళు.
ఎంత బాగుండేదో సబ్జెక్ట్ ఇక్కడ అందరూ ఉంటే. నేను ఇలాగే మళ్ళీ మా టెన్నకు కూడా వెళ్ళాలి ఒకసారి.
కుమారి గారికే. మల్లి గారు గబగబా గోరింటాకంత రుబ్బేయండి పెట్టేసుకున్నారు.
శిరీష బాగుంది, ఇంటికి వచ్చావా? భలే ఉంది కదా. జాంకంటే పాడు చేస్తావు శిరీష.
మాగరిల్లే ఈ గోడ మాదే సగం పీకేసి.
అప్పట్లో ఎలా చెప్పుకునేవాళ్ళు కబుర్లు?
ఇలాగే ఇలా కూర పడుకొని ఏమైనా ఇక్కడ పెట్టుకోవడం, ఇక్కడ కూర్చుని
కాళ్ళు నొప్పులు వస్తే మా అమ్మ నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చైర్ తెచ్చి ఇక్కడ పెట్టేసేది, మాట్లాడకుండా కూర్చొని మాట్లాడమ్మా.
ఇక్కడే మా పిల్లలు ఇక్కడ గోడ మీద ఇక్కడ కూర్చోబెట్టుకున్నాను నేనైతే వంశగాడిని.
అది ఫీల్ అయ్యేది.
ఎంత పిచ్చి అంటే మేము ఈ లోపల కూడా తోమి కడిగేసాం.
శుభ్రంగా స్కూటర్ షెడ్లు ఇయ్యే మాడిఫైడ్ క్వార్టర్ స్కూటర్ షెడ్లు అనమాట. అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది, ముగ్గురికి అనమాట. ఈ షెడ్ ఇలా ఉంటుంది, ఆపోజిట్ అటు వాళ్ళకి అటు ఇటు వాళ్ళకి ఇటు ఇలా ఉండే స్కూటర్ షెడ్లు. తర్వాత అందరు కార్లు కొనుక్కుంటే కార్ షెడ్లు బయట వేసుకునేవాళ్ళం. ఇవి మాత్రం స్కూటర్ షెడ్లు అనమాట. టౌన్షిప్ వస్తే అదో మెమరీస్.
మనకి సగం.
ఈ మామిడి చెట్టు కింద ఫస్ట్ మేము కోలాటం నేర్చుకున్నాం. రమణ సార్, డైలీ వచ్చి కోలాటం నేర్పేవాళ్ళు మాకు అందరికీను.
రమణ గారు
ఫస్ట్ ఇక్కడే నేర్చుకున్నాను అనమాట. చాలా నాళ్ళు ఇక్కడే నేర్చుకున్నాం కోలాటం.
మీ జ్ఞాపకాలు.
ఇది మా మళ్ళీ మామిడి చెట్టు అనమాట.
ఇగో మల్లి గారు తెల్ల పూలు చెట్టు.
మల్లి గారు మన జాంకాయ మామిడికాయలకు వచ్చి ఉండాల్సింది మనం ఇక్కడికి. మా గార్డెను చక్కగా ఉండేది.
ములక్కాయలు భలే ఉండేవి కదా మీ చెట్టువి, బాగుండే. ఎంత లావున భలే టేస్ట్గా ఉండేవి. పనసకాయలు కూడా బాగుండేవి.
ఇప్పుడు ఏమి లేవు.
మామిడి చెట్టు హుదుగుదికి పడి కూడా మళ్ళీ లేసి మళ్ళీ తిప్పుకుంది అది. సర్లే, మనం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాయి, ఇప్పుడు ఒకలాగా ఉన్నాయి. ఏగో మల్లి చెట్లు ఉన్నాయి, నువ్వు పెట్టిన మల్లి చెట్లు ఇంకా
ఉన్నాయి అవి.
అవును.
పూసినా కూడా ఎవరికి వస్తారు?
మల్లి చెట్లు కూడా ఉన్నాయి.
మీ కింద గ్రౌండ్ ఇలా ఏలపడిపోయేవి కాయలు. ఎంత బాగుంది.
వస్తాయా?
స్టార్టింగ్.
ఇప్పుడు చేత అన్నప్రాసన రోజు వేస్తాం ఆ చెట్టు.
ఇదిగో ఇది మా క్వార్టర్, ఇది మా నాని స్కూలు, లిటిల్ ఏంజల్ స్కూల్ అనమాట. ఇక్కడ జాయిన్ చేసాం తీసుకొచ్చి. 106.
హాయ్, మేమందరం 106 సెక్టర్ 9 లో వాళ్ళము.
20 ఇయర్స్ ఉన్నాం ఇక్కడ. 20 ఇయర్స్ తర్వాత ఖాళీ చేసి వెళ్ళిపోయాము. Old memories, sweet memories.
చూసుకుంటుంటే మనసు నిండిపోతుంది కదా.
thank you కుమారి గారు. నిజంగా ఈ ఆనందానికి మీరే reason.
అందరూ ఒకసారి బాయ్ చెప్పండి.
Bye.